నమస్తే, welcome to CWC coffee with celebrity. ఈరోజు మన కాఫీ విత్ సెలబ్రిటీ ఎపిసోడ్లో ఎన్నో విషయాల మీద చర్చించడానికి మనతో పాటు ఉన్నారు గాదంశెట్టి శ్రీధర్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
Welcome to CWC.
Okay, చెప్పండి.
మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ పరంగా రామచంద్రపురం నియోజకవర్గంలో ఎంతో కీలకమైన సో అసలు మీ రాజకీయ ప్రయాణం ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది?
అవును. రాజకీయ ప్రయాణం అంటే తొలుతగా ముందుగా నేను గుత్తుల సూర్యనారాయణ బాబు గారు ద్వారా ఆయన ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీకి ఒక సంవత్సరంన్నర 2 సంవత్సరాలు పనిచేశాను యూత్ ప్రెసిడెంట్గా.
యూత్ ప్రెసిడెంట్ స్టార్టింగ్లో.
ఎస్.
Okay sir.
అప్పుడు తర్వాత తెలుగుదేశం పార్టీ చిక్కాల రామచంద్రరావు గారు పోటీలో ఉన్నారు, కాంగ్రెస్ అభ్యర్థి తోట త్రిమూర్తులు గారు పోటీలో ఉన్నారు.
ఓకే.
ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గం అంతా కూడా తోట త్రిమూర్తులు గారికి సపోర్ట్ చేసింది. అప్పుడు నేను హర్ట్ అయ్యాను. ఎందుకంటే ఏంటి, కమ్మ సామాజిక వర్గం తెలుగుదేశం పార్టీకి పనిచేయాలి, వీళ్ళు తోట త్రిమూర్తులు గారికి పనిచేశారేంటి కాంగ్రెస్కి అంటే, అప్పట్లో వాళ్ళు చేసింది వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళకి కరెక్ట్. కాంగ్రెస్ పార్టీ నడుస్తూ ఉంది, పాతవి పార్టీ పరంగానో వ్యాపార పరంగానో తోట త్రిమూర్తులు గారితో వాళ్ళకి సంబంధాలు ఉన్నాయి.
Yes sir.
ఆయన వాళ్ళకి చేశారు, ఆయన తగ్గించుకున్నారు. చిక్కల రామచంద్రరావు గారు చాలా డిపాజిట్ కోల్పోవడం జరిగింది ఆ రోజు. అప్పుడు నేను హట్ అయ్యి నేను ఇంట్లోనే ఉండిపోయాను, కొంచెం భంగపడ్డాను.
అదే.
ఇలా జరిగిందేంటి, సామాజిక వర్గం ఇలా చేశారేంటి మన పార్టీకి అయిందని. ఆ సమయంలో నన్ను పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు వర్గీయులు కలిసి ఆయన్ని మా ఇంటికి, బోస్ గారిని, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారిని మా ఇంటికి తీసుకుని వచ్చి నన్ను మాట్లాడారు. మాట్లాడి మీరు మా పార్టీకి పనిచేయండి, మీరు మంచి వ్యక్తి, చాలా యాక్టివ్గా ఉంటారు, ఈ సమాజానికి మీలాంటి వాళ్ళు మంచి జరుగుద్ది, మా పార్టీకి వచ్చి పనిచేయండి, మేము మీకు ఏ రకంగా అయినా మేము అన్ని రకాలుగా మీకు అండగా ఉంటామని పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు వాళ్ళ వర్గీయులు చెప్పడం జరిగింది. నేను కూడా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి యొక్క వ్యక్తిత్వం హానెస్ట్, ఆయనలో ఎటువంటి అవినీతి ఉండదు అని, ఆయన మంచి మంచి వ్యక్తి అని చెప్పి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆ రోజు వెళ్ళటం జరిగింది.
Okay sir.
వెళ్ళిన తర్వాత చాలా కొద్ది రోజుల్లోనే నన్ను తెలుగుదేశం పార్టీలో నేను చేసిన యాక్టివిటీసు, యూత్ ప్రెసిడెంట్గా ఆయన చూసి చూడటం, పేపర్లోని కట మీడియాలో కట చూడటం, నన్ను నా పనితనం ఆయన అర్థమయ్యి తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన తర్వాత చాలా తక్కువ రోజుల్లోనే ఒక మీటింగ్ పెట్టి నన్ను పార్టీ అధ్యక్షుడిగా, రామచంద్రపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నన్ను గాదంశెట్టి శ్రీధర్ గారిని నియమిస్తున్నామని పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అనౌన్స్ చేశారు.
వచ్చిన 10 రోజులు
ఒక మీటింగ్ లో చాలా తక్కువ రోజుల్లో, 10 రోజుల నెల అని నేను గుర్తులేదు కానీ చాలా నాళ్ళు అయిపోయింది, 10 ఏళ్ళు సుమారు అయిపోయింది, చెప్పలేను.
ఓకే సార్.
కానీ చాలా తక్కువ రోజుల్లోనే నన్ను పార్టీ అధ్యక్షుడిగా పెట్టారు. నేనంత మరింత బాధ్యతగా పార్టీకి ప్రజలకి సర్వీస్ చేసుకుంటా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. పార్టీలో గవర్నమెంట్ లేకపోయినప్పటికీ అందరినీ కలుపుకుని పార్టీ టౌన్ ప్రెసిడెంట్గా చాలా బాధ్యతగా నేను పనులు చేసుకుంటా వెళ్తున్న సమయంలో, ఆ సమయంలో మేము అందరం చాలా గట్టిగా పనిచేసేవాళ్ళం, కార్యకర్తలు నాయకులు అందరూ కూడా.
Okay sir.
పట్టణంలో ఒకటి నియోజకవర్గం వాళ్ళు ఇక్కడికి వచ్చేవారు. ఇది టౌన్ హెడ్ క్వార్టర్ కాబట్టి నియోజకవర్గానికి సభాధ్యక్షుడిగా నేను ఉండేవాడిని కాబట్టి చాలా చక్కగా నిర్వహించేవాళ్ళు ప్రతి కార్యక్రమం కూడా.
Yes sir.
ఆ సమయంలోనే మా గొప్పగా పనిచేస్తున్నామని చెప్పి పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఎమ్మెల్సీ కూడా వచ్చింది. అంత బాగా పనిచేసేవాళ్ళు. ఒక గుంటూరు ప్రోగ్రాం ఉందంటే 500 మంది బయటకు వెళ్ళిపోయేవాళ్ళు. తణుకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉందంటే వెళ్ళిపోయేవాళ్ళు.
Yes
garden పార్టీలు వనభోజనాలు పెట్టుకునేవాళ్ళు. ప్రతి కార్యక్రమం కూడా చాలా ప్రతిదీ చాలా చక్కగా పోరాటాలు చేసాం ప్రజల తరపున మేము, నడుస్తున్న గవర్నమెంట్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా. ఆ సమయంలో ఎమ్మెల్సీ కూడా బోస్ గారు, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి వచ్చింది. అంత బాగా నేనే ఒక్కడనే అంటలే, అందరికీ పనిచేసేవాడు, నేను మరింత బాధ్యతగా పనిచేసేవాడిని. ఒక కీలకమైనటువంటి పదవిలో ఉన్నాను కాబట్టి చేసేవాడిని.
yes sir.
ఆ సమయంలో వేణుగోపాలకృష్ణ గారికి మళ్ళీ కోఆర్డినేటర్గా రామచంద్రపురం ఇవ్వటం, జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రావటం, మళ్ళీ పార్టీకి మేము లాయల్టీ కాబట్టి పార్టీకి కట్టుబడి పనిచేస్తాం కాబట్టి అందరం కూడా మళ్ళీ వేణుగోపాలకృష్ణ గారికి పనిచేసాం.
Yes sir.
ఆయన ఎమ్మెల్యే అయ్యారు, ఆయన మంత్రి అయ్యారు. ఆ సమయంలో మా అదృష్టం కలిసి వచ్చి ఓసీ రిజర్వేషన్ లేడీ రావటం, నేను మా మిస్సెస్ గాదంశెట్టి శ్రీదేవిని కౌన్సిలర్గా నిలబెట్టి నగ్గించాం. నాకు నా సోదరులు చాలా మంది మా వార్డులు 22 వార్డులు అందరూ నాకు చేశారు, పార్టీ కార్యకర్తలు చేశారు.
Yes sir.
Venugopalakrishna గారు సహకరించారు, వాళ్ళ అబ్బాయి నరేన్ గారు సహకరించారు, సుభాష్ చంద్రబోస్ గారు సహకరించారు, వారి త్రిమూర్తులు గారు కూడా సహకరించారు. అప్పుడు ఈ పార్టీలో ఉన్నారు కాబట్టి మేము అత్యధిక మెజార్టీతో 28 వార్డుల్లో 10 వార్డులు యునానిమస్ అయినాయి. మిగతా 18 వార్డుల్లో మాదే హైయెస్ట్ మెజార్టీ, 459 ఓట్లతో మెజార్టీతో మేము గెలిచాం. ఓసీగా పార్టీ కష్టపడి పనిచేస్తున్నాడు ఇతను, ఓసీ కాపు కులస్తుడు, ఇతనికి ఇస్తే బాగుంటది అని వేణుగోపాలకృష్ణ గారు మమ్మల్ని చైర్మన్ అభ్యర్థిని ముందుగా చెప్పలేదు, కానీ నగ్గిన తర్వాత మమ్మల్ని చైర్మన్గా కొనసాగించటం, మమ్మల్ని చైర్మన్గా మమ్మల్ని నియమించారు, పెట్టారు.
Yes sir.
అందరు కౌన్సిలర్లు ఏకగ్రీవంగా మేము ఎన్నుకోబడ్డాం. రేపు మార్చి వస్తే 5 సంవత్సరాలు పూర్తి అవుద్ది. ఆ రకంగా మేము ప్రజల సేవ చేసుకుంటూ, పార్టీ సేవ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాం ఈ రోజుకి మేము, మా శ్రీదేవి కూడా.
Okay sir. ఇప్పుడు రాబోతున్న మున్సిపల్ ఎలక్షన్లో ఈసారి మీ మిస్సెస్ గారు కాకుండా మీరే నేరుగా పోటీ చేయాలనుకుంటున్నారా?
అంటే పోటీ చేద్దామా చేయకూడదా? గతంలో మా ప్రభుత్వం ఉంది కాబట్టి మాకు ఒక ఫైనాన్షియల్ గా సహకరించే వాళ్ళు, ప్రజలు కూడా సహకరిస్తారు. గవర్నమెంట్ ఏది ఉంటే దానికి ప్రజలు అన్నది సహకరిస్తారు, ఎందుకంటే పనులు అవుతాయని వాళ్ళ ఉద్దేశం.
అవును.
అంచేత ఇంకా పోటీ చేయాలా చేయకూడదా అన్నది మేము ఇంకా నిర్ధారణ రాలే. పైగా వార్డు వైజ్ ఏ రిజర్వేషన్ వస్తుందో కూడా ఇంకా తెలియదు.
ఓకే.
ఇప్పుడు చైర్మన్ అభ్యర్థి రిజర్వేషన్ ఎవరో తెలియదు. ఇంకా మేము ఇంత ముందు చేసిన 22వ వార్డులో ఎవరు అది రిజర్వేషన్ ఏమవుతుందో కూడా ఇంకా తెలియదు. లేడీ అంటే అది ఇంకా దానికి ఒక నిర్ణయం అంటే ఒక దానికి రాలేదు. ఇంకా ఇలా చేద్దాం పోటీ అన్న ఏం అనుకోలేదు ఫస్ట్.
Okay sir. ఇప్పుడు అలా అయితే అపోజిషన్ పార్టీ తరపు నుంచి మీ నాయకులైన పిల్లి సూర్యప్రకాష్ గారి మీద ఎన్నో అభ్యంతరాలు చేశారు. దాన్ని మీరు ఎలా?
ఏమండి, ఇప్పుడు పార్టీ అన్న తర్వాత మేము ప్రతిపక్షంగా ఉన్నాం. ఏ చిన్న తప్పు ప్రభుత్వం చేసినా దాన్ని ఎత్తి చూపిస్తూ ఉంటాం.
ప్రతిపక్షంగా
ప్రతిపక్షంగా మేము చేస్తూ ఉంటారు మా నాయకుడు పిల్లి సూర్యప్రకాష్ గారు. చేసినప్పుడు అవతల నుంచి కూడా విమర్శలు వస్తాయి.
వస్తే దాన్ని తిప్పికొట్టదా?
దాన్ని తిప్పికొట్టడానికే ఈయన చదువుకున్నాడు, అందరూ మేమంతా పార్టీ కృషి చేస్తున్నాం.
Yes sir.
మరి ముఖ్యంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు ఒక ప్లాట్ఫామ్, బలమైన ప్లాట్ఫామ్ ఆయనకు ఉంది.
Yes sir.
చాలా నీతివంతుడు ఆయన పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు అని ఉంది. ఆయన కుమారుడిగా ఆయనకి మేమందరం సహకరిస్తాం. గతంలో మన ఓటమి పాలయ్యాం, సుభాష్ గారు, సుభాష్ గారు గెలవడం జరిగింది.
Yes sir.
అది మనం స్వాగతించాలి. ప్రజలు ఎవరినైనా గెలిపిస్తే దాన్ని మనం స్వాగతించాలి తప్పదు. ప్రతిపక్షంగా ఆయన పోరాడుతున్నాడు, విమర్శలు వస్తా ఉంటాయి.
మరి అలాంటప్పుడు మీరు వేణుగారితో కలిసి పనిచేశాను అన్నారు, అలాగే ఇప్పుడు పిల్లి సూర్యప్రకాష్ గారితో కూడా చేస్తున్నారు.
చేసామండి, చేస్తున్నాను,
మరి ఇద్దరు వ్యక్తిత్వాలు ఏంటంటారు మీ దృష్టిలో? ఎందుకంటే ఇద్దరితో కలిసి పనిచేశారు కాబట్టి మీకు తెలుస్తుంది ఏంటంటే
చేశాను. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారితో చేశాను.
బోస్ గారు.
వేణుగోపాల్ 7 సంవత్సరాలు గవర్నమెంట్ లేకుండా ఆయనతోటే నా ప్రయాణం. ఆయనే నన్ను పార్టీ అధ్యక్షుడిగా నియమించింది.
Yes sir.
ఆయన అంటే మాకు చాలా గౌరవం. మేము ఆయన దగ్గర పనిచేసిన 7 సంవత్సరాలకి వేణుగోపాలకృష్ణ గారు వచ్చారు.
Yes sir.
ఆయనకి పనిచేసాం, ఆయన్ని గెలిపించుకున్నాం, ముందుకెళ్ళాం.
Okay.
అయితే వ్యక్తిత్వం అంటే ఒక్కొక్కరిదే ఒక్కొక్క స్ట్రాటజీ అండి. బొత్స గారిది ఒక స్ట్రాటజీ, వేణుగోపాలకృష్ణ గారిది ఒక స్ట్రాటజీ, పిల్లి సూర్యప్రకాష్ గారిది ఒక స్ట్రాటజీ, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్ట్రాటజీ. మనం ఇది ఇది ఇతనిది ఇది అని మనం ఎలా చెప్పగలం?
ఇప్పుడు రాబోతున్న 2029 ఎలక్షన్లో మీ వ్యూహం ఎలా ఉంది రామచంద్రపురం నియోజకవర్గం నుంచి?
2029 వ్యూహం అంటే చాలా పకడ్బందీగా పార్టీని బలోపేతం చేస్తూ, ప్రజల సేవ చేస్తూ, ప్రజలకు ఉన్న సమస్యల మీద పోరాటం చేస్తూ ఉన్నాం.
Yes sir.
మా పిల్లి సూర్యప్రకాష్ గారు చేస్తూ ఉన్నారు. మేము ఆయనకి అండగా తోడుగా ఉంటాం. మరి రాబోయే రోజుల్లో ప్రజల మన్ననలను పొంది ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏ తప్పులు ఉన్నప్పటికీ కూడా, ఇప్పుడు సూపర్ 6 అన్న సూపర్ 6 లేదు, సూపర్ 7 లేదు. వాగ్దానం ఇచ్చిన హామీలు ఇప్పుడు గతంలో చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 100% ఆయన ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు.
Yes sir.
వీళ్ళు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చకపోగా పైగా ఈ యొక్క రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పుకుంటూ పోతే నేను పెద్ద నాయకుడిని కాదు. ఆ ప్రతి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి గారిని విమర్శించడానికి, మంత్రి గారిని విమర్శించడానికి, అంటే వాళ్ళు చేసిన తప్పులు మేము ఎత్తి చూపించు ప్రజల పక్షాన నిలబడి ప్రజల మన్ననలను పొంది మేము ముందుకు వెళ్తా ఉన్నాం. సూర్యప్రకాష్ గారు ఖచ్చితంగా ఆయన గెలిపించుకుంటాం, పనిచేస్తాం.
పనిచేస్తారు. సో అలా సూపర్ 6 ఇవ్వలేదు అంటున్నారు. ఇప్పుడు స్త్రీశక్తి ఉంది కదా, ఫ్రీ బస్సు, స్త్రీశక్తి ఇవన్నీ ఇచ్చారు.
ఉందండి, ఉంది, ఉన్నాయి ఉన్నాయి.
మరి అవి ఇచ్చినట్టే కదా, వాళ్ళు అన్న మాటలను నెరవేర్చారు కదా.
అంటే వాళ్ళు ఇచ్చారండి, ఇవ్వలేదంట. వాళ్ళు ఇచ్చారు హామీలు. వాళ్ళు ఇచ్చిన హామీలు ఎన్ని, చేసినవి ఎన్ని? ఇంకా 3.5 సంవత్సరాలు ఉంది. ఈ లోపుగా వాళ్ళు ఇచ్చిన హామీలను చేస్తే మేము స్వాగతిస్తాం, సంతోషిస్తాం. ప్రజల కోసమే కదా మేము పోరాటం చేసేది.
అవును సార్.
పిల్లి సూర్యప్రకాష్ గారు పోటీ మీకు పార్టీలో ఉన్న, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి పార్టీలో ఉన్న ప్రజల కోసమే. ప్రజలకి అన్ని అందుతున్నాయంటే మేము స్వాగతిస్తాం, సంతోషిస్తాం.
ఎలా చూసుకుంటే సార్, ఇప్పుడైతే జిల్లాలు అనేవి విభజించారు కదా, మరి మన కోనసీమ జిల్లాలో కలిపినందుకు మీరు ఎటువంటి పోరాటాలు చేశారు?
కోనసీమ జిల్లాలో కలిపినందుకు ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా ప్రభుత్వమే నడుస్తూ ఉంది.
Yes sir.
మా ప్రభుత్వం, మా నాయకుడు తీసుకున్న నిర్ణయం మేము ఎప్పుడూ స్వాగతిస్తాం. మేము దానికి ఎప్పుడూ అండగా మద్దతుగానే ఉంటాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయ్యింది, జరిగింది.
అయ్యింది.
దానికి మేము స్వాగతిస్తా ఉన్నాం. మా నాయకుడు, పార్టీయే మాకు ముఖ్యం.
Okay sir.
అది ప్రజల కోసం చేస్తా ఉన్నాం. మహానుభావుడు పేరు పెట్టారు దానికి.
ఉదయం
ఉదయం మెయిన్ రోడ్లో, స్టేట్ బ్యాంక్ ఎదురుకుంటే మెయిన్ రోడ్లో అంబేద్కర్ విగ్రహం ఉందండి, స్టాచ్యూ ఉంది. అక్కడికి లాయర్స్ మన భరత్ కుమార్ గారు, కొండేటి భరత్ కుమార్ గారు నన్ను ఆహ్వానించారు, పిల్లి మురళి గారు ఆహ్వానించారు, పిల్లి రాంబాబు గారు. ఈ విధంగా అక్కడ ఒక 20 మంది పెద్దలు ఈరోజు అక్కడ కూడుకుని మాకు ఫోన్ చేసి వచ్చి మీరు దండలు వేయాలి, రెండు మాటలు మాట్లాడాలని చెప్పి పిలవడం జరిగింది. దండలేసాం. అది అయిన తర్వాత మా పార్టీ ఆఫీసులో కూడా మేము పార్టీ నాయకులు, దళిత నాయకులు, పార్టీ కార్యకర్తల నాయకులు కూడా ఆయనకి దండలేసి పువ్వులు వేసి నివాళులు అర్పించాం వర్ధంతి సందర్భంగా.
బయట కార్యకర్తల్లో ఉన్న అపోహలు ఏంటంటే, రూమర్స్ ఏంటంటే, రామచంద్రపురం నియోజకవర్గంలో ఇంకా అపోజిషన్ పార్టీ లేదు, అంతా కలిసిపోయారు, కలిసి పనిచేస్తున్నారు అన్నట్టు మాట్లాడుకుంటున్నారు.
ఈరోజు
దాన్ని మీరు ఎలా తిప్పికొడతారు?
అటువంటిది ఏమీ లేదండి. ఎందుకంటే గతంలో ఆ రూమర్ ఉంటాయి. ఎందుకు ఉంటాయంటే కూటమి ప్రభుత్వంలో కూటమి నాయకుడికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు, మా పార్టీలో మా నాయకుడికి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు మాటలు, సామాన్య మధ్య రకంగా ఉండే ప్రజల్లో ఇష్టం లేని వాళ్ళు మాట్లాడే మాటలు ఎందుకు మాట్లాడుతున్నారంటే వాళ్ళు మాట్లాడినా కూడా ఒక అర్థం ఉంది. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారి అభిమాని, ఇద్దరు కూడా చాలా క్లోజ్ ఫ్రెండ్స్, స్నేహంగా ఉండేవారు.
Okay sir.
Subhash గారితో, సుభాష్ గారితో ఆయన పార్టీ టికెట్ ఇచ్చి పోటీ చేయక ముందు కూడా వనభోజనాలు అయితేనే ఏ విషయంలో అయినా కలిసి ఆయన సలహా తీసుకోవటం ముందుకెళ్ళేవారు కలిసి. పార్టీ పరంగా ఆయన పార్టీలో టికెట్ తీసుకున్నారు, ఆయన మధ్యతకు మెజార్టీతో మినిస్టర్ గారు గెలిచారు. పార్టీ పరంగా ఇప్పుడు ఈ విధంగానే పార్టీకి పనిచేస్తాం, ప్రజలకు పనిచేస్తాం, ప్రజలకు ఇబ్బంది కలిగితే ఊరుకునేది లేదు. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు కానీ పిల్లి సూర్యప్రకాష్ గారు కానీ అందులో రూమర్లనే వస్తూ ఉంటాయి.
Okay sir. అయితే ఇప్పుడు కూటమి అనేది ఇంకొక 15 సంవత్సరాలు ఇలాగే బలంగా ఉంటుంది, మీరు రావాలనుకుంటున్నారేమో, మేము రానివ్వమని చెప్పి మన డిప్యూటీ సీఎం గారు అయితే గట్టి నినాదం అయితే ఇచ్చారు. మరి దాని మీద ఏమంటారు మీరు?
దానికి ఏమంటానంటే కూటమి ప్రభుత్వం 2029కి ఫెయిల్యూర్ ఆటర్ ఫ్లాప్ అవుతుందండి. ఎందుచేత అంటున్నానంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 100 హామీలు ఇచ్చి నెరవేర్చి, సచివాలయాలు తెచ్చి, వాలంటీర్లు ఇచ్చి, ప్రతి ఇంటికి వెళ్ళి రేషన్ ఇచ్చి, ప్రతి ఇంటికి వెళ్ళి వాలంటీర్ ఒక కొడుకుగా, మనవడగా, తమ్ముడుగా, అన్నయ్యగా వెళ్ళి వాళ్ళ ఇంటి సమస్యలు ఏమొచ్చినా కనుక్కుని వాళ్ళకి ఒక సొల్యూషన్.
ఎందుకంటారు దాన్ని?
ప్రతి ఇంటికి 50 ఇల్లులు ఉంటే ఒక వాలంటీర్, ఒక సచివాలయం, ఒక రామచంద్ర పట్టణం ఉందంటే 12 సచివాలయాలు, 2-3 వార్డులకి 2 వార్డులకి ఒక సచివాలయం, 3 వార్డులు 2-3 వార్డులు కలిపి ఒక సచివాలయం. ఎంత గొప్ప పరిపాలన అందించాడు ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది దాన్ని ఇచ్చిన హామీలు ఇచ్చి సంక్షేమ పథకాలు ఎన్నో, ఒక బటన్ నొక్కితే డైరెక్ట్ మధ్యవర్తులు తినేస్తారు, మధ్యవర్తులు తినకుండా పెట్టి డైరెక్ట్ నేరుగా లబ్ధిదారులకి సంక్షేమ పథకాలు అందించాడు ఆయన. మీకు రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, నాడు నేడు కానివ్వండి, రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, మీకు రైతులకి ఇన్సూరెన్స్ కానివ్వండి, అంటే అన్నీ ఇప్పుడు ఒకసారి చెప్పలేం. ఇలా ఎన్నో చేశాడు ఆయన. వాలంటీర్ని పెట్టాడు, సచివాలయాన్ని పెట్టాడు, అద్భుతంగా పరిపాలించాడు ఆయన. ఆయనకే ఈరోజు ప్రజలు దానికి 30 ఏళ్ళు తిరుగులేని ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక సిస్టమేటిక్గా నడుస్తుంది, మధ్య దళారీలు లేరు, అందుతుందని అనుకున్న పార్టీయే మేము చాలా తక్కువ సీట్లకే మనం పరాభవం చెందాం. అటువంటిది ఇచ్చిన హామీలు ఈయన ఖచ్చితంగా నెరవేర్చలేడు, ఈయన చెయ్యడు కూడా. ఆయన స్వభావం రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ఏమండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కంటే గొప్ప పరిపాలన అందించిన ఆయన అయితే కాదు.
కాదంటారు.
అందుచేత 35 40 ఏళ్ళు కాదు, 29 వరకునే ఈ కూటమి ప్రభుత్వం ఉంటుంది.
ప్రపంచ స్థాయి రాజధాని అనేది నిర్మిస్తున్నారు కదా, మరి దాన్ని కాదంటున్నారు మీరు?
ప్రపంచ స్థాయి అంటే అండి, ఒక హైదరాబాద్ ఉందండి. హైదరాబాద్ ఉంటే ఇంకా 10 ఏళ్ళు మనకు ఉండగానే ఆయన హైదరాబాద్ నుండి వచ్చేసారు చంద్రబాబు నాయుడు గారు. కాలేజీలు, వందల యూనివర్సిటీలు ఎక్కడ తయారైపోతాయండి? ప్రపంచ స్థాయి రాజధాని అంటే ఎక్కడైపోతుంది? ఇదేనా చిన్న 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 విషయం. ఆ మాట అనేసి గ్రాఫిక్స్ లో చూపించడం కాదండి, అయిపోనాక ఇది గ్రాఫిక్స్ అయితే రాజమౌళి గారు అయితే బాహుబలిలో చూపించేస్తాడు, అంతేగాని ఇక్కడ మనం ఇక్కడ రియల్గా చాలా కష్టం అండి.
మరి
మీరు ఒక ఇల్లు కట్టుకోవాలంటే నాలుగు పడుతుంది. ఎంత చిన్న ఇల్లు కట్టుకున్నా. ప్రపంచంలో స్థాయి రాజధాని అంటే
అలాంటప్పుడు
ఎలా ఎలా సాధ్యం కాదు పడిన మాటలు అవి.
ఓకే సార్, అలా అయితే 3 రాజధానులని అప్పుడు ప్రకటించారు కదా మరి నాయకులు,
ఎస్ అవును, పరిపాలనా సౌలభ్యం కోసం ప్రజలకు అందుబాటులో ఉండాలి.
అది సాధ్యమవుతుంది అంటారా మరి?
మూడు మూడు చేయడానికి ఛార్జీ పడుతుంది కదండి.
ఎలాగంటారు మీరు?
ఇప్పుడు ఎలాగంటే ఒక విషయం చెప్తున్నా. ఇప్పుడు గతంలో ఆర్డీఓ ఆఫీస్ మాకు ఉండేది, రాజమండ్రి వెళ్ళేవాళ్ళం.
ఓకే.
ఇప్పుడు ఇక్కడ ఉంది, ప్రజలందరూ చాలా సులువైంది కదా.
అవును.
డిఎస్పీ ఆఫీస్ ఎక్కడో ఉండేది, మన పేటలోనూ కాకినాడ వెళ్ళేవాళ్ళు, ఇక్కడ ఉంది కదా. అంటే పరిపాలన ఇప్పుడు మీరు అడగని పాయింట్, ఎంపీ కాన్స్టిట్యున్సీలు జిల్లా చేశారు ఆయన.
ఓకే,
అటువంటిప్పుడు పరిపాలన సులువు అవుద్ది.
సులువు అవుతుంది.
సో సులువు అవడం కోసం 3 ప్రాంతాల్లో పెట్టడం అన్నది మంచి పని, అది మేము అంటాం.
3 ప్రాంతాల్లో పెట్టడం అనేది మంచిదే అంటారు అయితే. మరి ఇన్నేళ్ళ మీ రాజకీయ చరిత్రలో రామచంద్రపురంలో చూసిన మార్పులు ఏంటి మీరు? ఆ పార్టీకి ఈ పార్టీకి, ఆ రాజకీయాలకి ఈ రాజకీయాలకి చూసిన మార్పులు ఏంటి?
రెండు మార్పులు అంటే ఎమ్మెల్సీగా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు జనరల్గా పార్టీ కార్యకర్తలకి ప్రజలకి ఏ సమస్య వచ్చినా ఆయన వెంటనే స్పందించేవారు, అది ఓకే. తర్వాత వేణుగోపాలకృష్ణ గారు వచ్చాక సుమారు 17 కోట్ల పైనే రోడ్లు, డ్రైనేజీలు, రైతు భరోసా కేంద్రాలు, నాడు నేడు, మీకు ఇంకా అన్నీ గుర్తురావు కాదు వెంటనే ఒకసారి. వేణుగోపాలకృష్ణ గారు టైంలో ఆయన ఎమ్మెల్యేగా ఉండగా, మినిస్టర్గా ఉండగా సుమారు ఈ పట్టణం రామచంద్రపురం పట్టణంలో 17 కోట్ల పైనే రోడ్లు, డ్రైనేజీలు, రైతు భరోసా కేంద్రాలు కానివ్వండి, కలవట్లు కానివ్వండి, నాడు నేడు స్కూల్స్ అవనివ్వండి, ఎలా చూసుకున్నా 17 కోట్ల పైనే సుమారు పట్టణంలో అభివృద్ధి జరిగింది.
ఆ అభివృద్ధి ఇప్పుడు కూడా జరుగుతుంది కదా?
ఇప్పుడు కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది.
జరుగుతుంది.
సుమారు ఈ మినిస్టర్ గారు వాసంశెట్టి సుభాష్ గారు వచ్చాక, కూటమి ప్రభుత్వం వచ్చాక చైర్మన్గా మా మిస్సెస్ ఉన్నది ఆవిడ, సుమారు 5 కోట్ల వరకు జరిగింది.
ఆవిడే ఉన్నారు. ఇప్పుడైతే పనులు జరుగుతుంది.
ఇంకా ఈ 3.5 సంవత్సరాల్లో కూడా వర్క్ జరుగుతుంది. అభివృద్ధి ఈయన వచ్చిన తర్వాత కలిసి పనిచేస్తున్నాం, అభివృద్ధి జరుగుతూ ఉంది పట్టణంలో. సుభాష్ గారు కానివ్వండి, వాళ్ళ నాన్నగారు సచిన్ గారు కానివ్వండి, ఒక ప్రోటోకాల్ విషయంలో మాకు గౌరవం ఇవ్వటం బాగుంది. కలుపుకుని అభివృద్ధిలో మేము అలాగే సహకరిస్తున్నాం. కౌన్సిల్ అంతా కూడా చెప్పండి,
పార్టీ ఏదైనా సరే అభివృద్ధి పరంగా అయితే మీరు అందరూ ఒకటే,
అభివృద్ధి పరంగా ఒకటే
ఏదైనా కలిసే చేస్తారు.
కలిసే చేస్తున్నాం. మాకంత గౌరవాలు ఇస్తున్నారు, అలాగే మేము కూడా వారికి సహకరిస్తున్నాం, అభివృద్ధి కలిసి చేస్తున్నాం. సుభాష్ గారితో ప్రయాణం ఈ అభివృద్ధి పరంగా, పట్టణ పరంగా, ప్రోటోకాల్ పరంగా వెళ్తున్నాం.
ఓకే, ఇప్పుడున్న ఈ రాజకీయ రామచంద్రపురంలో వైఎస్ఆర్సిపి ఎజెండా ఏంటి?
వైఎస్ఆర్సిపి ఎజెండా అంటే మీరు రేపు వచ్చే ఎన్నికల గురించి అండి.
మెయిన్ మీరు పెట్టి ఫోకస్ దేని మీద పెడుతున్నారు, ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
రేపు వచ్చే స్థానిక సంస్థల గురించి ఇంకా మా నాయకుడు ఒక మీటింగ్ పెట్టడం కానీ, సలహాలు తీసుకోవటం కానీ, ప్రస్తుతం అయితే ఆయనకి లోపల ఉంటుంది. పిల్లి సుభాష్ చంద్రబోస్ గారికి ఉంటుంది, పిల్లి సూర్యప్రకాష్ గారికి ఉంటుంది. ఇంకా ఆయన అయితే బయటికి ఏమీ ఎక్స్పోజ్ చేయలే.
చేయదు.
స్థానిక సంస్థల ఎన్నికల మీద ఏం చేద్దాం ఏంటి అన్నది ఇంకా ఒక నిర్ణయానికి రాలేదు ప్రస్తుతం అయితే.
ఓకే సార్. అలా అయితే ఇప్పుడు మా మీడియా సమక్షంగా, మా ఛానల్ సమక్షంగా మీరు ప్రజలకు ఏమని చెప్పబోతున్నారు?
రామచంద్రపురం పట్టణ ప్రజలకి, నియోజకవర్గ ప్రజలకి, రామచంద్రపురం పట్టణ ప్రజలకి ఏం చెబుతాము అంటే, రామచంద్రపురం పట్టణ ప్రజలు విజ్ఞులు, వాళ్ళు విజ్ఞులు, తెలివైన వాళ్ళు. ఎవరు ఏ పార్టీ ఉన్నది అన్నది కాదు, ప్రజలకి అభివృద్ధి చేస్తున్నారా, జరుగుతుందా లేదా, ఎవరు ప్రజలకు సహాయపడుతున్నారు, ఎవరు ప్రజా సమస్యల మీద పోరాటం చేస్తున్నారు అన్నది తెలుసుకుని నడుచుకుని అంటే తెలివైన వ్యక్తులే వాళ్ళని అభివృద్ధి పరంగా మనుషులు ప్రజలకు ఉపయోగపడే మనిషా ఈయన అని కొంత ఆలోచన చేసుకుని ముందుకు వెళ్ళాలని ప్రజలను కోరుకుంటాం.
ఓకే, చూసారుగా, ఇది ఈరోజు interview. మన శ్రీధర్ గారితో ఎన్నో విషయాలు అయితే చర్చించడం జరిగింది. మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా, డౌట్లు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. Thank you for your watching.